పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ నియోజకవర్గం వీరఘట్టం మండలం బొడ్లపాడు గ్రామంలో సంజీవరక్ష ఫౌండేషన్ సౌజన్యంతో జనసేన జానీ గారు ఆధ్వర్యంలో శ్రీ విజయ multi speciality hospital medical camp Bodlapadu గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ సాయి శంకర్ మాట్లాడుతూ మారుమూల బొడ్లపాడు గ్రామంలో మొట్టమొదటిసారి మా విజయ హాస్పిటల్ సిబ్బంది బృందం ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించే కార్యక్రమం కల్పించిన జనసేన జానీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు అభినందనలు మా హాస్పిటల్ తరపున తెలియజేసుకుంటున్నాం. ఈ క్యాంపు యొక్క ముఖ్య ఉద్దేశం మారుమూల గ్రామ ప్రాంతంలో ఉండే యొక్క ప్రజలు నేరుగా టౌన్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కోసం రావాలంటే కాస్త ఇబ్బందిగా ఉంటుంది కనుక మేమే స్వయంగా వెళ్ళి బీపీ షుగర్ చెక్ చేయడం జరిగింది.
పొలంకి వెళ్ళవా నువ్వు? అవును, ఇప్పుడే వచ్చాను పొలం నుంచి, మళ్ళీ వెళ్ళాలి కదా. ఒప్పుకుంటారు ఇక్కడ ఉన్న వాళ్ళల్లా మావలే.
మీరు ఎలాగ
ఈ రోజుకి
తెల్లవారుజామున వెంకట
ఆ రోజు ఆరుగురు సేవ అనుకుని ముగ్గురు వచ్చినాము. 200 మంది, 300 మంది పూజలు పోయారు. మాత వడ్డించిన స్వామి మా స్వాములు సైలెంట్ పూజ టైం అయిపోతుంది.
ఏటి మాట్లాడుతాడో తెలియదు ఎప్పుడేమో.